రామ్ గోపాల్ వర్మ తల నరికి తెస్తే కోటి రూపాయలు ఇస్తానని చెప్పడం పైన జనసేన నేత Naga Babu స్పందించారు. Rgv గారిపై అటువంటి వ్యాఖ్యలు చేయడం తప్పని, వాటిని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నానని చెప్పారు. మీరేం భయపడకండి రామ్ గోపాల్ వర్మ గారు, మీ జీవితానికి ఎటువంటి డోకా లేదు, మీ ప్రాణానికి ఏ అపాయం వాటిల్లదని చెప్పి హామీ ఇస్తూ ఉన్నాను. ఎందుకంటే హీరో విలన్ కొట్టుకుంటే మధ్యలో కమేడియన్ గాన్ని ఎవరూ చంపరు, మీరేమీ భయపడకుండా వోడ్కా ఒక పెగ్గు వేసి పడుకోండని చెప్పి ఫేస్బుక్ లో పోస్టు పెట్టాడు. దీనికి సంబంధించి రామ్ గోపాల్ వర్మ ఘాటుగా స్పందించాడు, కౌంటర్ కూడా ఇవ్వడం జరిగింది. తన పైన Naga Babu పెట్టిన ఫేస్బుక్ పోస్టుకు రామ్ గోపాల్ వర్మ ట్విట్టర్ వేదికగా రిప్లై ఇచ్చారు. Naga Babu చేసిన వ్యాఖ్యలను, సార్ నాకన్నా పెద్ద కమీడియన్ ఎవడంటే నా సినిమాలో మీరు మీ తమ్ముడి దగ్గర డబ్బులు అడుక్కొని టీ తాగి పడుకోండని చెప్పి వ్యంగ్యంగా పోస్టు పెట్టడం జరిగింది. వ్యూహం సినిమా రిలీజ్ నేపథ్యంలో అట జనసేన కానీ టీడీపీ కానీ అలాగే Rgv మధ్య వివాదం రాజుకుంటూ ఉంది. ఈ సినిమాను ఎలాగైనా ఆపాలని చెప్పేసి టీడీపీ విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటే ప్రస్తుతానికి ఆ యొక్క సినిమా సెన్సార్ సర్టిఫికెట్ కూడా పొందింది కాబట్టి విడుదలకు సిద్ధంగా ఉంది. రిలీజు కాకముందే ఇన్ని వివాదాలు వస్తూ ఉన్న నేపథ్యంలో రిలీజ్ అయిన తర్వాత ఇంకెన్ని వివాదాలు ఈ సినిమా ద్వారా వస్తాయో వేచి చూడాల్సి ఉంది.